Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 25వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందగా ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నా. ఓవరాల్ ఇండియా ఎక్కడికైనా మేము డెలివరీ చేయగలము. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్ అయితే పనిచేస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక అనంతపురం స్టాక్ విషయానికి వస్తే నిన్నటికంటే పోల్చుకుంటే స్టాక్ స్వల్పంగా పెరిగిందిన. స్వల్పంగా అంటే ఒక 600-700 క్రేట్లు అయితే పెరగడం జరిగింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే 2200 క్రేట్లు అయితే రావడం జరిగింది. 2200 boxes అనంతపురం టమోటా stock. ఇకైతే ఇక్కడ అన్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయిందిన. కాయలు అయితే చాలా తగ్గిపోతున్నాయి. క్వాలిటీ ఉండే కాయ చూసుకుంటే, ఒక రకంగా మంచి క్వాలిటీలు చూసుకుంటే 50, 60, 70, 80, 90 ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఈ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ 20, 30, 40, 50 ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఈరోజు అనంతపురంలో సూపర్ టాప్ చూసుకుంటే 90 రూపాయలు మాత్రమే టాప్ రేటు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.